హాయ్ అండి, welcome to my channel Dev Kona. ఈరోజు వీడియో వచ్చేసి క్యూట్గా ఉండే సింపుల్గా డోరీస్ని ఎలా ఈజీ వేలో స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ చూడండి, మీ శారీకి తగ్గట్టు టూ కాంబినేషన్స్తో ఉండే టూ టైప్స్ ఆఫ్ క్లాత్ని తీసుకోండి. వాటిని ఒక క్లాత్ పీస్ వచ్చేసి ఫోర్ పాయింట్ సెవెన్ ఇంచెస్, అంటే స్ట్రైట్ వెడల్పు కూడా ఫోర్ పాయింట్ సెవెన్ ఇంచెస్ ఉండేలాగా టేప్తో మెజర్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక చిన్న పీస్ క్లాత్ ఉంది కదా, ఆ పీస్ వచ్చేసి స్ట్రైట్గా త్రీ ఇంచెస్, విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉండేలాగా సమానంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ఎడ్జ్లు ఉన్నాయి కదా ఓపెన్గా, వాటిని వీడియోలో చూపిస్తున్నట్టు స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసి ఇప్పుడు పెద్ద పీస్ ఉంది కదా, ఆ పీస్ని కూడా ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకుని సేమ్ చిన్న పీస్ ఎట్లా కుట్టామో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెద్ద పీస్ మీద ఈ బ్లూ కలర్ చిన్న పీస్ పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టు సమానంగా పెట్టుకుని, ఒకవేళ జరిగిపోతుంది అనుకుంటే గనక ఒక పిన్ పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్ పాయింట్ నుంచి కాకుండా చూసారు కదా, ఈ విధంగా బ్లూ కలర్ క్లాత్ పెట్టాం కదా, అక్కడి నుంచి బార్టక్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ట్రయాంగిల్ షేప్లో వస్తుందన్నమాట. దాని తర్వాత ఈ పాయింట్ ఉంది కదా, ఈ మూలన డోరీ థ్రెడ్ పెట్టుకుని ఒకసారి గట్టిగా బాక్ టచ్ చేసుకుంటూ రెండు మూడు కుట్లు వేసుకుంటూ స్టిచ్ ఊడిపోకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, డోరీ థ్రెడ్ మనకి మిడిల్లోకి వచ్చేటట్టు పట్టుకుని అటు కార్నరు ఇటు ఇటు ఉన్న కార్నర్ కూడా మధ్యలోకి మడత పెట్టి మళ్ళీ తిరిగి ఒకవైపుకు మడత పెట్టుకోవాలి వీడియో చూపిస్తున్నట్టు.
ఇప్పుడు ఈ కార్నర్ నుండి ఈ చివరి వరకు బార్టక్ వేసుకుని రెండు స్టిచ్లు గట్టిగా వేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత నీట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు లోపల ఉన్న క్లాత్ని టర్న్ చేసుకోవాలి. మనం లాగుతుంటే ఈజీగా టర్న్ అయిపోతుందండి. బ్లూ కలర్ పైకి సిల్వర్ కలర్ కిందకి వచ్చి డోరీ అనేది చాలా ఈజీగా క్యూట్గా ఉంటుందన్నమాట. సో చాలా ఈజీ అండి ఇది. సో చూసారు కదండి, చాలా సింపుల్గా ఈ డోరీస్ అనేది మనం స్టిచ్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి.